జపో హోమో దేవతానాంచ పూజనం. ఇంట్లో ఒక చోట ప్రత్యేకంగా ఒక షెల్ఫ్ పెట్టుకుంటాం దేవతను అర్చించడం కోసం. ఫోటో ఏదో విగ్రహాలు ఉంటాయి. పాత పువ్వులు తీసేయడం, దీపం వెలిగించడం, అగరత్తి వెలిగించడం, ఆ విగ్రహాలని ఓ పళ్ళెంలో ఉంచి కడిగి మళ్ళీ పైన పెట్టడం. మనస్సు ప్రశాంతంగా ఉంచే నిమిత్తమే విష్ణు సహస్రనామ స్తోత్రం చెప్పడం, వినడం. రోజువారీగా చేసేటటువంటి కర్మలకు నిత్య కర్మలు అని పేరు. ఉదయం లేవగానే శ్రీరామచంద్ర ప్రభు అంటూ రామనామస్మరణతో ప్రారంభం చెయ్యాలి. రాత్రి పడుకునే ముందు చిట్ట చివరగా శ్రీకృష్ణార్పణమస్తు అని అనాలి. ఉదయం లేవగానే భారత స్మరణ, మధ్యాహ్నం రామాయణ స్మరణ, సాయంత్రం భాగవత స్మరణ. ఇలా ప్రాచీనులు నిత్యకర్మలలో శుభకరంగా ప్రారంభం చేసేటటువంటి వాళ్ళు. చేతులు చూచుకోవడం, కరాగ్రే వసతే లక్ష్మి, ఇవన్నీ కూడా దైనందిన నిత్యకర్మలలో అంతర్భాగాలు. ప్రత్యేకంగా స్పెషల్గా ఒక కోర్సు, ఒక కరికులం అంటూ లేదు. It's a part of daily life. Okay, ఇది నిత్యకర్మ. నిత్యకర్మలు నైమిత్తికములు. వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ వ్రతం, కేదారీశ్వర వ్రతం, ఇంకేమైనా ప్రత్యేకమైన వ్రతాలు, శివరాత్రి, రామనవమి, వినాయక చవితి, సంకష్టహర చతుర్థి వ్రతాదులు, కృష్ణాష్టమి, ఇవన్నీ నైమిత్తికములు, వ్రతంతో కూడుకునేవి ఉపవాస వ్రతాలు ఉంటాయి.